కంపెనీ నేము సాయికృష్ణ గ్రూపు. ఇక్కడ మనము అన్నపూర్ణ కౌంటీకి వచ్చాము. ముంబై హైవే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో మన వెంచర్ ఉంది. ఇది సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ విలేజ్లో ఉంది. So total thirty one point four acres. ఈ థర్టీ వన్ పాయింట్ ఫోర్ ఎకర్స్లో టోటల్ అవైలబుల్ ప్లాట్స్ వచ్చి ఫోర్ వన్ సెవెన్ ప్లాట్స్ ఉన్నాయి. దీంట్లో అవైలబుల్ మనకి one ninety four plots, east facing, west facing plots ఉన్నాయి. సో మన వెంచర్ చాలా బ్యూటిఫుల్ వెంచరు, చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. Open villa, gated villa plots. So villa plots ready to construction కూడా చేసుకోవచ్చు. సో అన్ని డిటీసీపీ వెంచర్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చి మనకి సబ్ రోడ్స్ అన్ని thirty three feet road, electrical electricity, underground drainage, underground electricity, so footpath and club house, swimming pool and parks ఉన్నాయి. మూడు పార్క్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ వెంచర్. దీనికి ఎల్పి నెంబరు, రేరా, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. సో సరౌండింగ్స్ డెవలప్మెంట్స్ కూడా నియర్ బై మనకి రీజనల్ రింగ్ రోడ్ ఉంది, less than nine hundred meter డిస్టెన్స్లో. సో రీసెంట్గా రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి అప్రూవ్ అయ్యింది, డిపిఆర్. సో నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా కూడా సంగారెడ్డి అర్బన్ డెవలప్మెంట్ అని డెవలప్ అయ్యింది మనకి. టోటల్ దాంట్లో ఇరవై తొమ్మిది మండలాలు ఉన్నాయి. సో తొమ్మిది మండలాలు వచ్చి హెచ్ఎండిఏ లిమిట్, రిమైనింగ్ డిటిసిపి, పంచాయతీరాజు, గ్రామ పంచాయతీ అండ్ మున్సిపాలిటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెంచర్ చూసుకుంటే మనకు అన్ని ఎవెన్యూ ప్లాంటేషన్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని వెంచర్లో కూడా మనకి ప్రతి ప్లాట్కి కూడా numbering and east facing, west facing plots ఉన్నాయి. సో రీసెంట్గానే ఈ క్లబ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో ముందుకెళ్తే అక్కడ ఓవర్ ట్యాంక్ ఉంది. సో కన్స్ట్రక్షన్ బ్యూటిఫుల్ పార్క్స్ ఉన్నాయి. సో చాలా highway facing, Mumbai highway facing venture ఇది. చాలా ఫ్యూ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి వెంచర్లో. సో అన్ని వసతులతో వసతులతో ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కా- మాకు కాంటాక్ట్ చేయండి కింద ఇచ్చిన నంబర్కి.